హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు 10 కేజీ చికెన్ బిర్యానీ చేద్దామండి. చికెన్ కడిగి పెట్టుకున్నానండి 10 కేజీ. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసి కొద్దిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పెట్టుకోవాలండి పక్కకు. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్, జాయఫల్, జావిత్రి కొద్ది కొద్దిగా వేసి కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఫస్టే వేసుకున్నానండి, సారీ చూపించలేదండి. ఆ తర్వాత లీటర్న్నర పెరుగండి, ఒక 10 నిమ్మకాయల రసం అండి. ఇది కూడా మిక్సీ పట్టి వేసుకోవాలండి. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసి కలుపుకోవాలండి బాగా. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఒక హాఫ్ కేజీ వేసానండి. పీసెస్లో ఆయిల్ వేయటం వల్ల సాఫ్ట్ మంచి స్మెల్ వస్తుందండి ఆనియన్ ఆయిల్తో. ఇలా చేసి పక్కన ఒక 2 అవర్స్ పెట్టుకుంటే చాలండి. ఆ తర్వాత రైస్ కోసం ఎసరు పెడదామండి. ఉప్పు, కస్తూరి మేతి, గరం అన్నీ మన గరం మసాలాలు అన్నీ తీసుకోవాలండి. కస్తూరి మేతి, ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, ఉప్పు, లవంగాలు అన్నీ వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలండి. ఇప్పుడు ఎసరు పెట్టానండి. 9 కేజీ రైస్ తీసుకున్నానండి. కడిగి పట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ వాటర్లో ఈ మసాలాలన్నీ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎసరు వచ్చే వరకు మరిగించుకోవాలండి బాగా వాటర్ని. రైస్ వేసానండి, చూపించలేదు, సారీ అండి. ఒక 50% తర్వాత కొన్ని రైస్ తీసుకుని ఇలా వేసుకోవాలండి. ఆ తర్వాత 80% ఉడికించుకోవాలండి.
ఉడికించుకున్న తర్వాత ఇలా మొత్తం రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, ఆయిల్ చల్లుకోవాలండి. నెయ్యి ఇప్పుడే వేయకూడదండి. దమ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి. స్మెల్ చాలా బాగా వస్తుందండి. కలర్స్ వేసుకోవాలి. దమ్ అయిపోయిందండి. ఒక 18 మినిట్స్ అండి, అంతేనండి. చూడండి ఎలా దమ్ అయిపోయిందో, చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందండి, అందుకే చేశానండి. తీస్తున్నానండి రైస్. కలర్ చూడండి ఎలా చాలా చాలా వేడి వేడిగా ఉందండి, అందుకే చూపించలేకపోతున్నాను, సారీ.